ప్రజల ప్రాబ్లంలోకి రాసిస్. Yes, okay. శ్రావ్య గారు, మీ గురించి కొన్ని వార్తలు రాబోతున్నాయి. ఏం చేస్తారండి వార్తలు వస్తే? ఆల్రెడీ వచ్చినాయి, ఆల్రెడీ వచ్చినాయి. ఎస్, డెఫినెట్గా ఒకవేళ శ్రావ్య క్యారెక్టర్లెస్ అంటే అనుకోని శ్రావ్య 10 మందితో తిరుగుతుంది అంటారు, అంతకుమించి ఏమంటారు? నేను ఆల్రెడీ చెప్పిన, చాలాసార్లు చెప్పిన, మార్నింగ్ న్యూస్లో చెప్పిన, ఒక అమ్మాయిని ధైర్యంగా ఎదుర్కోలేనటువంటి చాతగాని దద్దమ్మలే అన్ని రకాలుగా. ఇప్పుడు నేనేమంటున్నా, revanth reddy గారిని కావచ్చు, లేకపోతే అందరు రాజకీయ నాయకుల్ని కావచ్చు, ఏమంటున్నా, ఎస్ నాకు డెఫినెట్గా నాకు దమ్మున్నది, అరెస్ట్ చేస్తే చేసుకో, ఏం పీక్కుంటో పీక్కో అని చెప్పి ఒక అమ్మాయి వచ్చి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఈ గోల్ హట్ అయితే వాళ్ళు ఇంతకన్నా ఏం చేస్తారు? శ్రావ్య మంచిది కాదు, శ్రావ్య ఒక క్యారెక్టర్లెస్, 10 మందితో తిరుగుతారు అంటారు. నేను దానికి కూడా మెంటల్గా ప్రిపేర్ అయినా అంటే అననియండి, ఎస్ నేను మంచిదాన్ని కాదు, నేను 10 మందితో తిరుగుతా, దాంట్లో తప్పేముంది, అది నేను తిరిగితే తిరిగినా, ఇంతకన్నా ఏం చేస్తారు? ఆల్రెడీ వీడియోలు చేసిర్రు, ఇంతకన్నా ఏం చేయలేరు బాస్, ఇంతకన్నా ఏం చేయగలుగుతారు? ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది, మా రిలేషన్స్ ఉన్నారు, నా ఫ్రెండ్ సర్కిల్ ఉంది, సో వాళ్ళకి తెలుసు what I am అనేది వాళ్ళకి తెలుసు. ఓకే, సో చాతగాని దద్దమ్మలు నా స్టాఫ్ను కొనుక్కున్నారు, అందరిని తీసి పడేస్తున్నా ఇప్పుడు. ఓకేనా? సో మళ్ళా ఫ్రెష్గా స్టార్ట్ చేస్తా, జీరో నుంచి ఇక్కడ దాకా వచ్చిందని మళ్ళా ముందరికి వెళ్ళడానికి నాకేం భయం లేదు. నేను అన్నిటికీ మెంటల్గా ప్రిపేర్ అయ్యే రంగంలోకి దిగిన. మీరు ఎవరో తెలియదు, వెనకాలండి మాటి మాటికి మార్నింగ్ లైవ్లోకి వచ్చి చెప్తా ఉంటారు, సంతోషం, కానీ ఎవరో చెప్పరు, ఏదో భయపెట్టే ప్రయత్నం చేయాలని పెడతా ఉంటారు. సో ఆల్రెడీ నా మీద చాలా వీడియోలు చేసినారు, ఓకేనా? నా మీద చాలా వీడియోలు చేసినారు, నేను లీగల్గా కేసులు పెట్టినా, లీగల్గా నేను ఎదుర్కొంటున్నా. ఓకే, సో లీగల్గా ఎదుర్కొంటున్నా. అవి కోర్టులో ఉన్నప్పుడు కూడా నేను దాని గురించి నేను డిస్కస్ చేయను, చేయలేను కూడా, చేయొద్దు కూడా. ఓకేనా? సో ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోవడానికి రెడీగా నేను ఉన్నా. సో బరాబర్ నన్ను క్యారెక్టర్లెస్ అనుకున్న వాళ్ళు అనుకోండి, తప్పేముంది? ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది నాకు ఇంపార్టెంట్. లేకపోతే ఇంకేమైనా బయట పెడతారా? బయట పెట్టండి. ఏమో వాళ్ళు నా బెడ్రూమ్లోకి వచ్చి ఏమైనా వీడియోలు తీసిండ్రేమో, లేకపోతే మా ఇంటి సీసీ కెమెరాలు వాళ్ళ యాక్సెస్లోకి తీసుకొని వాళ్ళు ఏమైనా సృష్టించిండ్రేమో. ఎన్ని జరగట్లేదండి. ఏమవుతుందండి ఇంతకన్నా? ఏమవుతుంది? ఏం కాదు. అన్నిటికీ తెగించినా, నేను అన్నిటికీ రెడీ ఉన్నా. ఏం పిక్కుంటారో పిక్కోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి. ఓకేనా? సో ఇది మాత్రం శ్రావ్య ఇక్కడ నేను కూడా ఏమాత్రం తగ్గేదే లేదు. 100 మంది ఒకేసారి వచ్చినా సమాధానం చెప్పగలేటువంటి ధైర్యం నాకున్నది, ఆత్మస్థైర్యం నాకున్నదని నేను మరొక్కసారి తెలియజేస్తున్నా. ఎస్, శ్రావ్య మంచిది కాదు, అఫ్ కోర్స్ మంచిది కాకపోతే మంచిది కాదు. ఈమె 10 మందితో తిరుగుతుంది. ఎస్, 10 మంది. ఇప్పుడు ఒక అమ్మాయిని అందరితో ఇంటర్వ్యూలు చేయాల్సి వస్తుంది, అందరితో మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడినంత మాత్రాన వాళ్ళతో సంబంధాలు ఉన్నట్టు కాదు, మాట్లాడినంత మాత్రాన నేను క్యారెక్టర్లెస్ కాదు. ఇంతకన్నా ఏం చేయగలుగుతారండి? ఒక ఆడపిల్ల మీద, ఒక ఆడపిల్ల ఒక సమాజంలో వచ్చి అబ్బాయిలతోటి అబ్బాయిలు కూడా చేయలేనటువంటి వీడియోలు నేను చేస్తున్నానంటే డెఫినెట్గా నేను గర్వపడుతున్నా. సో వాళ్ళు ఓర్వలేకపోతున్నారు, వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. ఓర్వలేక చేతగాని దద్దమ్మలు గాజులు వేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, హైడ్రా సమయంలో, ఇప్పుడు టాపిక్ మీరు తీసుకొచ్చినారు కాబట్టి నేను చెప్తా ఉన్నా, హైడ్రా సమయంలో రెడ్లకుంట చెరువులో రెడ్డి గారి ఇల్లు, అంటే Telangana ముఖ్యమంత్రి ఇంటికి పోయి నేను, ఇది రెడ్లకుంట చెరువు, చెరువులో ఉంది, మీకు నిజంగా revanth reddy గారు చిత్తశుద్ధి ఉంటే సామాన్యుల ఇళ్లలో మీరు బుల్డోజర్ పెడుతున్నారు కదా, కొడంగల్లో ఉన్నటువంటి మీ ఇంట్లో కూడా బుల్డోజర్ పెట్టండి, స్వచ్ఛందంగా ముందరికి రండి అని చెప్పి ధైర్యంగా అక్కడికి పోయి చేసిన బాస్ నేను. ఎవరిని లెక్క చేయలే, ఎవరిని కేర్ చేయలే. That is శ్రావ్య. అంటే మగవాళ్ళు చేయనిది కూడా నేను పోయి చేస్తున్నానంటే డెఫినెట్గా క్యారెక్టర్ లెస్ అనే మీరు చిత్రీకరించాలి. ఇంకేం చెప్తారు? ఎవరిని పైసలు అడుగుతలేను. ఆ neelam madhu ఒకటే ఫోన్లు, neelam madhu, ఎందుకంటే ఆర్టీఐలు వేసినాం మా చిట్కూలు నుంచి, నెక్స్ట్ ఇప్పుడు ఈడీకి కంప్లైంట్ ఇస్తా ఉన్నాం. వేణుగోపాల స్వామి టెంపుల్ ఆలయం భూములన్నీ కూడా అన్యాక్రాంతం చేసి మింగేసిండు. ఆ చిట్కుల్లో అన్నీ కూడా ఇక పోయి ఆ revanth reddy చెవులు కొరుక్కుంటే వీడియోలు పెడతాడు, పంగనామాలు పెడతాడు ఏదో ఒక రోజు revanth reddy. ఈయన రెడ్డిల దగ్గరకు పోయి రెడ్డి అని చెప్పుకుంటాడు, బీసీల దగ్గరకు పోయి బీసీ అని చెప్పుకుంటాడు. ఓకే, సో ఇటువంటి వాళ్ళందరూ వచ్చి ఇక putta madhu ఆయన ఆల్రెడీ డిఫర్మేషన్ వేసినాడు, లీగల్గా ఫైట్ చేస్తాం. ఇంకా putta madhu గారికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఎవరో చెట్టు కింద ఉన్నటువంటి అతనితోటి పెట్టిండు, కానీ అతనే అడ్డంగా బుక్ అయ్యిండు. ఆల్రెడీ పుట్టా మధుకు సంబంధించినటువంటి కేసెస్ కోర్టులో ఉన్నాయి. ఆల్రెడీ putta madhu గారికి సంబంధించినటువంటి కేసులు కోర్టులో ఉన్నాయి. సో అడ్వకేట్లు అందరూ కూడా తోటి అడ్వకేట్లను చంపేసినప్పుడు, నడి రోడ్డు మీద చంపేసినప్పుడు అడ్వకేట్లు అందరూ కూడా నల్ల బ్యాచ్లు వేసుకొని ధర్నాలు చేసినారు. ఇప్పుడు ఆ కేసు సిబిఐకి ఇవ్వాలని చెప్పి రాష్ట్రంలో కూడా ఇంటర్నల్గా ఆలోచిస్తున్నారు. సో మొన్న ఎలక్షన్స్లోనే హామీలు ఇచ్చినారు. సో మా అంటే ఏం చేస్తాడండి putta madhu, నన్ను కూడా వాళ్ళ మేనల్లుడో లేకపోతే ఇంకోడో వచ్చి రోడ్డు మీద పోతే తల నరికేసినట్టు నరికేస్తాడు. కానీ నరుక్కుంటూ కూర్చుంటే నేనేమి ఆడపిల్లని కాదు, ఆది పరాశక్తిని తొక్కుకుంటా పోతా. ఎందుకంటే ఆ putta madhu గారికి మరి చాలా మంది ఉన్నారు బీసీ నాయకులు, నన్ను ఇష్టపడే వాళ్ళు, నాతో మాట్లాడే వాళ్ళు, బీసీ ప్రజలు ఉన్నారు, బీసీ నాయకులు చాలా మంది ఉన్నారు. మరి ఆ putta madhu ఏదో అన్ననట ఆయన డిఫర్మేషన్ వేసిండు. ఓకే, మేము కూడా దానికి రిప్లై ఇస్తున్నాం. కానీ ఇక్కడ putta madhu నా మీద డిఫర్మేషన్ వేసి అడ్డంగా బుక్ అయింది ఎవర్రా నాయన అంటే పుట్టామదే. పుట్టామధుతో కేసు వేయించింది ఎవరు? ktr, కల్వకుంట్ల తారక రామారావు. ఎందుకంటే putta madhu ఏ పార్టీ? BRS party.
పాయింట్ నెంబర్ 1, ఈ putta madhu చంపింది ఎవరిని? బ్రాహ్మణులని, బ్రాహ్మణ దంపతులను చంపిండు. అడ్వకేట్లు వాళ్ళ బ్రాహ్మణ కులం. నేనే కులం? నేను ఇప్పటివరకు కులం చెప్పలే, నేను కూడా బ్రాహ్మణ్ అని చెప్పి వీళ్ళ అక్కసు. మరి బ్రాహ్మణులు అయితే తప్ప, బ్రాహ్మణులైతే వార్తలు చదవద్దా, బ్రాహ్మణులైతే మాట్లాడద్దా, ఇక్కడ కుల వివక్షను తీసుకొచ్చి మాట్లాడతారా? మరి మిగతా వాళ్ళు చెప్పాలి మరి దీనికి సమాధానం. మా బాపనోళ్లకు అఫ్ కోర్స్ చాలా మంది నాకు ధైర్యం ఎక్కువ కాబట్టి నేను బ్రాహ్మణ్ అంటే కూడా నమ్మరు, ఏ రెడ్డియో ఇంకోరో అనుకుంటారు. కానీ బాపనోళ్ళు సిగ్గుపడండి కొంచెమన్నా. మన బ్రాహ్మణ జాతి ఎవడన్నా ఒక కులం ఉద్దేశించి మాట్లాడితే మీరు ఎవరు కూడా మాట్లాడేటువంటి దమ్ము లేదు. Not even Sridhar Babu కూడా దమ్ము లేదు, sridhar babu గారికి కూడా ధైర్యం లేదు. ఒకానొక వ్యక్తి యూట్యూబ్లోకి వచ్చి ఆ బ్రాహ్మణ కులమే చండాలపు కులం అని మాట్లాడుతుంటే బాపనోళ్ళందరూ గాజులు తొడుక్కొని కూర్చున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అరే sridhar babu కూడా అంతే, ఆయనకి ధైర్యమే లేదు. మన IT శాఖ మంత్రిగా ఎందుకు పోతాడు ధైర్యం లేనప్పుడు? ధైర్యం లేనప్పుడు రాజకీయాల్లోకి రావద్దు, వస్తే ఇటువంటి వాటికి కౌంటర్ ఇవ్వాల్సిందే, ఇది గుర్తుపెట్టుకోండి. మా అంటే putta madhu ఏం చేస్తాడు? గదే గొడ్డలి తీసుకొచ్చి ఈ శ్రావ్యాన్ని కూడా నడి రోడ్డు మీద నరుకుతాడు. ఆ నరకడానికి సహకరించేది నా తోటి యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే నా పైన కుట్రలు చేస్తా ఉన్నారో వాళ్ళతో చేతులు కలిపి రెక్కీ చేసి మరి నన్ను చంపే వ్యక్తి ఎవడో కాదు, putta madhu. Putta madhu వాళ్ళ మేనల్లుడు చంపేస్తాడు నన్ను కూడా. ఆయన బ్రాహ్మణులను చంపడమే పెట్టుకున్నాడు ఆయన. చంపేసేయి, నువ్వు అడ్వకేట్లను చంపు, నువ్వు బాపనోళ్ళని చంపు, నీ గురించి ఎవడు మాట్లాడితే వాళ్ళని చంపు. నువ్వు చంపితే ktr కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ktr కూడా కాలర్ దగ్గరేసుకొని ఎస్ శ్రావ్యాన్ని చంపినావు putta madhu, శబాష్, నీకేమైనా కావాలంటే వేల కోట్లు నేను రాసిస్తా కేసు నుంచి. మళ్ళా మన లీగల్ జుడిషియరీ ఒకటి ఏడ్చింది కదా, అడ్వకేట్లను చంపినా అడ్వకేట్లు మాట్లాడరు, ఒకరోజు మురిపమే నల్ల బ్యాచ్లు కూర్చొని మాట్లాడతారు. అడ్వకేట్లను చంపేస్తే అడ్వకేట్లు ఒక రోజు కూర్చొని మాట్లాడతారు, మిగిలిన రోజులు ఏం మాట్లాడతారండి? మాట్లాడరు. సో అడ్వకేట్లకే లేనప్పుడు నాకెందుకండి? బ్రాహ్మణ గర్జన అంట ఇప్పుడు చేస్తున్నారు. దానికి మళ్ళీ పెద్ద పెద్ద పోస్టర్లు వేసి sridhar babu ముఖం పెట్టి ఆ sridhar babu స్పెషల్ గెస్ట్ వస్తున్నాని పిలుస్తుండు. ఫస్ట్ ఎవడైతే మాట్లాడుతున్నాడో, నేను చెప్పేది ఏంటంటే, నేను ఈ కులాలను మతాలను నేను నమ్మనండి. ఎందుకంటే అన్ని కులాలలో మంచోళ్ళు ఉన్నారు, అన్ని కులాలలో చెడ్డోళ్ళు ఉన్నారండి, అన్ని కులాల్లో ఉన్నోళ్ళు ఉన్నారు, అన్ని కులాల్లో లేనోళ్ళు ఉన్నారండి, అన్ని కులాల్లో మిడిల్ క్లాసులు ఉన్నారు, అన్ని కులాల్లో మిడిల్ క్లాసులు ఉన్నారండి. డబ్బు ఉన్నోళ్ళు ఉన్నారు, డబ్బు లేనోళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను నమ్మేది ఒకటే, మానవత్వ సిద్ధాంతాన్ని, మానవత్వ కర్మ సిద్ధాంతాన్ని మాత్రమే నేను నమ్ముతా.
వీళ్ళేదో తోకను పట్టుకొని అది పట్టుకొని. సో ఒకానొక వ్యక్తి ఎట్లాగో టాపిక్ వచ్చింది కదా, ఈ సందర్భంగా నేను మాట్లాడుతూ ఉన్నా. అసలు వీళ్ళు ప్రతిసారి మాట్లాడతారు, ఏ బ్రాహ్మణుడన్నా పాలిటిక్స్లో ఉన్నాడా అండి? ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఉన్నారా? వీళ్ళు వచ్చాట రాజకీయాల గురించి అంటే మాట్లాడుతున్నమాట, ఏదో మాట్లాడతారు సన్నాసులు, మాట్లాడే వాళ్ళు చాలామంది మాట్లాడతారు. ఉన్నాడా ఎవడన్నా? ఆ ఉన్న sridhar babu కూడా ఏం మాట్లాడు, మాట్లాడతాడేమన్నా? ఏం మాట్లాడు ఆయన, ఆయనకి ధైర్యం లేదు, ఆయన ఏం మాట్లాడు, ముందరికి రాడు. బ్రాహ్మణులను బ్రాహ్మణులే తొక్కేస్తారు. బ్రాహ్మణులను రేపటి రోజున నేను బ్రాహ్మణ అమ్మాయి అని తెలిసిన మీరే బయట పెట్టారు. నేను ఇప్పటి వరకు నా క్యాస్ట్ ఎక్కడ, నా క్యాస్ట్ ఎక్కడ నేను చెప్పుకోలేదు, నేను శ్రావ్య శర్మ అని ఎక్కడ చెప్పుకోలేదు. కానీ నా మీద వీడియోలు చేసి మీరే బయట పెట్టినారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒకటే ఒకటి చెప్తున్నా, రేపటి రోజున మా బాపనోళ్ళ కులం ఎట్లుంటుంది తెలుసా? రేపటి రోజున నన్ను కూడా puttamadhu లాంటోడు వచ్చి నడి రోడ్డు మీద నరికేస్తే, నడి రోడ్డు మీద నరికేస్తే క్యాండిల్ పట్టుకొని కూడా క్యాండిల్ లైట్ డిన్నర్లకు పోతారు, కానీ క్యాండిల్ పట్టుకొని కూడా ఒత్తులేసి మరి వీళ్ళు పాదయాత్రలు కానీ లేకపోతే నాకు సపోర్ట్గా కానీ ఎవడు రాడండి, ఎవడు రాడు. అందరి మైండ్ సెట్స్ అట్లనే ఉన్నాయి, అందరి మైండ్ సెట్స్ కూడా గట్లనే ఉన్నాయి. నిజంగా శ్రీధర్ బాబుకి దమ్మే ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తుండే కదా, ఆయనకి దమ్ము లేదు, ధైర్యం లేదు, అందుకే చేతగాని దద్దమ్మలాగా ఉన్నాడు. అందుకే ఆయన అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేసేది కూడా లేదు. హర్కర వేణుగోపాల్ గారు ఉన్నారు, ఆయన కూడా ఏం చేయడు. ధైర్యం లేదండి, చెప్తున్నా కదా దద్దమ్మలు. ధైర్యం ఉంటే ఏమన్నా చేస్తారు, వీళ్ళకి ధైర్యం లేదు. ధైర్యం ఉన్నది ఎవరికి అంటే బీసీల లీడర్లకు ధైర్యం ఉన్నది, మా రెడ్డిలకు ధైర్యం ఉన్నది, revanth reddyకి ధైర్యం ఉంది, revanth reddy అన్నదమ్ములకు ధైర్యం ఉంది. ఎంత ధైర్యం ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవడెవడు ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టిండో సెటిల్మెంట్లు చేసేంత ధైర్యం వీళ్ళకు ఉన్నది, చాలా ధైర్యం ఉన్నది. ఓకేనా? సో ఇప్పుడు ktr ఏమో గింజుకుంటాడు, ఏమని, అరే నా మీద ఈ రేస్ వేస్తుర్రు, ఆ రేస్ వేస్తుర్రు, అదేస్తుర్రు అని చెప్పి నువ్వు 100 మంది కోట్లు కోట్లు ఖర్చు పెట్టి హైకోర్టులో పెట్టి స్టే ఆర్డర్లు తెచ్చుకుంటారు, స్టే ఆర్డర్లు తెచ్చుకుంటారు. అదే మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో, మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నడి రోడ్డు మీద హత్య చేస్తా ఉంటే ఏం బికినావు ktr? ఏం చేసినావు నువ్వు? ఇప్పుడు నువ్వే నా puttamadhu ఉసిగొల్పి నా మీదకి పంపిస్తున్నావు. ధైర్యంగా ఎదుర్కోలేనటువంటి దద్దమ్మలకి ఇటువంటి పనులు చేస్తారు, ధైర్యంగా ఎదుర్కోలేనటువంటి దద్దమ్మలే ఇటువంటి పని చేస్తారు. నాకు ధైర్యం ఉంది, డైరెక్ట్గా కేసీఆర్ ఫామ్ హౌస్లోకి పోయి అక్కడ కూర్చునే ధైర్యం నాకున్నది, ktr గచ్చిబౌలి ఇంటికి పోయి కూర్చునే ధైర్యం నాకున్నది, హరీష్ రావు ఇంటికి పోయే ధైర్యం ఉన్నది, కవితక్క ఇంటికి పోయే ధైర్యం ఉన్నది, revanth reddy ఇంటికి పోయే ధైర్యం ఉన్నది. బీజేపీ నాయకులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, ధర్మపురి అరవింద్ ఒక ఆడపిల్లగా కెమెరాలు పట్టుకొని డైరెక్ట్ గా పోయి ఒక క్వశ్చన్ అడిగే దమ్ము నాకుందిరా బాయ్. మీకున్నదా దమ్ము? మీకున్నదా దమ్ము? మీకు లేదు.
మీకు దమ్ము లేదు, మీకు రాదు. ఎందుకంటే ఎవడు పైసలు ఇస్తాడా, ఎక్కడ పోయి అడుక్కుందామా అని చెప్పి ఇదే. ఇప్పటి వరకు నేను ప్రతి ఒక్క నా కష్టార్జితం పెట్టిన దీంట్లో. ఎందుకంటే ఎందుకు ఛానల్ పెట్టినా కూడా చెప్తా, ఈ దరిద్రులు మెసేజ్లు, ఫ్లర్టింగ్లు, లేకపోతే ఛానల్స్లలో యాంకర్లకు కావచ్చు, జర్నలిస్టులకు కావచ్చు, నీచాది నీచంగా చూస్తారు. నాకున్న మెంటాలిటీకి వాళ్ళ కింద పనిచేసే ఇష్టం లేకనే నేను సపరేట్గా ఛానల్ పెట్టుకున్నా, నా ప్యాషన్ కొద్దాం పెట్టుకున్నా. నేను పోతే ఎక్కడికో, నేను టీసీఎస్లోనో గూగుల్లోనో పోతే నాకు 2 లక్షలు, 2 లక్షలు, 2.5 లక్షల జీతం అద్భుతంగా వస్తుంది. నా బీఎస్సీ కంప్యూటర్స్ నాది, okay, maths, statistics, computer science and అట్లాగే నా పీజీ, నేను మంచి వెల్ ఎడ్యుకేటెడ్, ఓకేనా. ఎంఎస్సి మ్యాథమెటిక్స్ నాది ఉస్మానియా యూనివర్సిటీ. అండ్ అట్లాగే ఇగో నువ్వు జర్నలిస్ట్ వా జర్నలిస్ట్లా అని అడుగుతారని మాస్ కమ్యూనికేషన్ ఆఫ్ జర్నలిజం రీసెంట్గా కంప్లీట్ అయింది. ఫస్ట్ క్లాస్లో 80% ఆఫ్ మార్క్స్ తోటి నేను పాస్ అయిన సర్టిఫికెట్లు కూడా చూపిస్తా, రీసెంట్గానే అయిపోయింది. ఓకే, ఛానల్ తీసేస్తే ఇంకో ఇయర్ కోత, ఉద్యోగం చేసుకుంటా, గూగుల్లో పనిచేస్తా, లేకపోతే అమెరికాకి వెళ్ళిపోతా మా అన్నయ్య దగ్గరికి, యూఎస్కి వెళ్ళిపోతా, యూకేకి వెళ్ళిపోతా, ఇంకెక్కడికైనా పోతారా. కానీ నాది భారతదేశం, నేను ఒక ప్యాషన్తో ప్రజల పక్షాన పనిచేద్దామని మెంటల్గా ఫిక్స్ అయిపోయినా. నాకు కూడా కొంచెం తిక్కున్నది, దానికి కూడా ఒక లెక్కున్నది రోయ్. ఎవ్వడేం చేసినా నేను ఇక్కడ నుంచి కదలను, అవసరమైతే రోడ్ల మీద అడుక్క తినన్న ఛానల్ నడుపుతా. మీరు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా putta madhu ఇంకొక గొడ్డలు తీసుకొచ్చి నా తల నరికేసినా సరే గర్వంగా గర్వంగా వెళ్ళిపోతా పైకి, గర్వంగా వెళ్ళిపోతా పైకి. అర్థమైందా? చాలా గర్వంగా కాలర్ ఎగరేసుకొని ఒక ఆడపిల్ల బెల్లి లలితని నరికిండ్రు, ఏం చేసిండ్రు? చిరస్థాయిగా విగ్రహాలు పెట్టుకొని బెల్లి లలితని పూజిస్తుర్రు. నేను కూడా అంతే, నన్ను నరికేస్తే నేను కూడా ఎక్కడికో పోతా. ఫస్ట్ సంతోషించేది revanth reddy, ktr, మరి బండి సంజయ్, ఆ ధర్మపురి అరవింద్, తర్వాత ఎవరు మన ఇంకెవరున్నారు బీజేపీలో, కిషన్ రెడ్డి గారు. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే ఫీల్ అవుతుండొచ్చు. అర్థమైందా? ఇవ్వండి సుపారీ ఇవ్వండి, పుట్టా మధుకో putta madhu వాళ్ళ మేనల్లుకో సుపారీ ఇచ్చి నడి రోడ్డు మీద ఎట్లాగో ఈ పుట్టా మధుతో తోటి యూట్యూబర్స్ కొంతమంది చేతులు కలిపిరు. నేను అన్ని ఎంక్వైరీ మొత్తం చేయించిన అంతా చేతులు కలిపి ఎవడెవడున్నాడో వెనకాల ఏందేంది ఉన్నాడో ఆల్రెడీ ఎవరైతే మాట్లాడినా వాడికంతా లీగల్గానే ఎదుర్కొంటున్నా నేను. సో ఎప్పుడైతే అతనికి నోటీసులు పోయినాయో ఇతని నుంచి నాకు నోటీస్ వచ్చింది, డిఫర్మేషన్ నోటీస్ వచ్చింది. ఎవరి నుండి? putta madhu నుండి ఓకే టీవీకి పలానా శ్రావ్యకి ఈ హత్య కేసు గురించి మాట్లాడిందని చెప్పి. ఆయనకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే అతని గొయ్యిని అతనే తవ్వుకున్నాడు. ఇప్పుడు కోర్టులో డిఫర్మేషన్ వేస్తాడు, దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా కోర్టులో ఆల్రెడీ కేసెస్ అన్ని మళ్ళీ తీస్తుంది. తీసిన తర్వాత ఏమైందిరా బై కేసు, బెయిల్ ఎవడిచ్చిండో, ఆయన బయట ఎట్లా తిరుగుతుండో మొత్తం తీగలాగితే డొంకంతా కదులుతుంది. ఈ లోపల గవర్నమెంట్లో ఉన్నోడు నిజంగా దమ్ముంటే నిజంగా ఒక చాతగాని దద్దమ్మగా sridhar babu మిగిలకపోయి ఉంటే, చాతగాని దద్దమ్మగా కాకపోయి ఉంటే రాష్ట్రం తరపున సిబిఐ ఎంక్వైరీకి సిఫార్సు చేస్తాడు. ఆయనకు ఆ దమ్ము లేదు. ఎందుకు చెప్పాలన్నా, sridhar babu putta madhu కూడా ఒకటే బాబు. putta madhu sridhar babu దగ్గర పనిచేసినోడే, sridhar babu వల్ల పైకొచ్చినోడే. sridhar babu వాళ్ళ మదర్ అంటే putta madhu కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవం. మధ్యలో బఫూన్లు అయ్యేది మాలాంటోళ్ళు, అర్థమైందా? sridhar babu ఒకటే, putta madhu ఒకటే, ఇద్దరు ఒకటే. మళ్ళా అక్కడ మంథనిలా, ఎందుకంటే ఈయన దగ్గర ఉన్నోడే ఆయన. సో ఇట్లా అనవసరంగా నేనేం చేస్తానో నాకే తెలియదు. నేను చావడానికైనా రెడీగా ఉన్నా. putta madhu డైరెక్ట్గా మీకే చెప్తున్నా, putta madhu గారు, ఏమో మా బాపనోళ్ళకి ధైర్యం ఉంటుందో లేదో నాకు తెలియదు, నాకైతే భగవంతుడు విపరీతమైనటువంటి ధైర్యం ఇచ్చిండు. ఎంత ధైర్యం అంటే చచ్చిపోయేంత ధైర్యం ఇచ్చిండు, ప్రజల కోసం చచ్చిపోయేంత ధైర్యం ఇచ్చిండు. నువ్వు చంపితే చావు, చచ్చిపోతా నేను కూడా. గొడ్డలు తీసుకొని వస్తావా? దమ్ము ఉంటే నా ఆఫీస్కే రా, గొడ్డలు తీసుకొని తేల్చుకుందాం తాడో పేడో. నాకు రాదనుకున్నావా? నా మీద గొడ్డలు పెడితే నన్ను నేను ఎట్లా కాపాడుకోవాలి నాకు తెలియదా? మోసేతో గుద్ది పంపిస్తా నా జోలికి వస్తే, అర్థమైందా? నన్ను నేను కాపాడుకునే ప్రయత్నం నేను చేయగలుగుతా. నేను దేనికి భయపడతలేను. అరెస్ట్ చేస్తే చేసుకోమంటున్నా పోలీసులని, ఇంటెలిజెన్స్ చేసి చేసుకోమని చెప్తున్నా. నేనేమైనా క్రిమినలా? నేనేమైనా మావోయిస్టా? నేనేమైనా నక్సలైటా? లేకపోతే వాడి జేబులో నా బాంబు పెట్టినా? ఇట్లా ఇట్లా ఉంది. సో అందుకే నేను కూడా లీగల్గానే వెళ్తా. డిఫర్మేషన్ పంపించి అనవసరంగా ఇరుక్కున్నాడు putta madhu. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది, ఓకేనా? సో ఇంకోసారి క్యాస్ట్ తీసుకొచ్చి అడ్డమైన మాటలు మాట్లాడితే మాత్రం కబడ్దార్.